ఫ్రీగా ఇవ్వడం అదేవిధంగా ఇండివిజువల్ పవర్ లూమ్ యూనిట్స్కి ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ దాకా ఫ్రీగా ఇవ్వడం అనేది మేనిఫెస్టో అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ప్రభుత్వం దాన్ని శాంక్షన్ చేసి జియోఎంఎస్ నంబర్ ఫార్టీ ఫోర్ ఇచ్చారు దాని ప్రకారంగా ఇది స్కీమ్ శాంక్షన్ చేయడం జరిగింది బడ్జెటరీ సపోర్టు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అడగటం జరిగింది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా దానికి డైరెక్ట్గా ఎనర్జీ డిపార్ట్మెంట్కి బడ్జెట్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు ఆల్రెడీ బడ్జెట్ అలోకేషన్ ఇచ్చారు దీంట్లో ముఖ్యంగా నైంటీ త్రీ థౌజండ్ చేనేత కార్మికులు అంటే హ్యాండ్లూమ్ వీవర్ ఫ్యామిలీస్ బెనిఫిట్ అవుతాయి ఒక సర్వే ప్రకారం మేము ఎవరు అయితే ఎవరి దగ్గర లూమ్స్ ఉన్నాయి ఎవరు ఇది హ్యాండ్లూమ్ సెక్టర్లో బిజినెస్లు ఉన్నారు వాళ్ళ ప్రకారం వాళ్ళకి నైంటీ త్రీ థౌజండ్ హ్యాండ్లూమ్ వ్యూవర్స్ అదేవిధంగా ఎలెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ పవర్ లూమ్ యూనిట్స్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఆఫ్ ఫ్రీ పవర్ అనేది ఇవ్వడం జరుగుతుంది టోటల్ ఫైనాన్షియల్ కమిట్మెంట్ దీంట్లో ఎయిటీ నైన్ టూ అంటే ఇంచుమించు నైంటీ కరోడ్స్ నైంటీ కరోడ్స్ రూపీస్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ఎనర్జీ డిపార్ట్మెంట్కి ఇది ఇవ్వడం జరిగింది దాని వలన చాలా వరకు ఈ పవర్లూమ్ హ్యాండ్లూమ్ యూనిట్స్ బాగా పడతాయని ఆశిస్తూ గౌరవనీయుల మినిస్టర్ గారిని ఇంటరాక్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను స్పెషల్ సిఎస్ గారికి అదేవిధంగా ఏదైతే మేము ఎన్నికల సమయంలో మరి చేనేతలకు అండగా ఉండాలి చేనేతల్ని అన్ని విధాలుగా ప్రోత్సహించాలి గతంలో ఏదైతే అన్న నందుమూరి తారక రామారావు గారు చేనేతలకు పెద్దపీట వేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చేనేతలకు స్వర్ణయుగంగా జరిగిందన్న విషయం జరిగిందన్న విషయం మనందరికీ తెలుసు అదేవిధంగా మరి ఎన్నికల సమయంలో మరి ముఖ్యమంత్రి గారు ఇవ్వగల మాదేత నారా లోకేష్ ప్రభు గారు ఎన్నికల సమయంలో ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ మరి నేతన్నులకు నిజంగానే ఒక గుడ్ న్యూస్ అనే విషయం కూడా తెలియజేస్తూ మరి ఎన్నికల సమయంలో మేము చెప్పాం మరి హ్యాండ్లూమ్స్ కి రెండు వందల యూనిట్లు పవర్లూమ్స్ కి ఐదు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అని చెప్పాం మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మరి దీన్ని అమలు పరుస్తున్నాం విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అంతే మరి సుమారుగా మరి హ్యాండ్లూమ్స్ బగ్గారు తొంభై మూడు వేల కుటుంబాలు ఉన్నాయి అదేవిధంగా మరి పవర్ లూమ్స్ కుటుంబాలు మరి యూనిట్లు వచ్చి పదివేల ఐదు వందల ముప్పై నాలుగు అంటే సుమారుగా మరి లక్షా మూడు వేల మందికి ఇది వర్తిస్తుంది దాంతోపాటు మరి రెండు వందల యూనిట్లు హ్యాండ్లూమ్స్ వారికి సుమారుగా ప్రతి యూనిట్ కి ప్రతి యూనిట్ కి సుమారుగా ఏడు వందల ఇరవై రూపాయల దాకా వాళ్లకు ఆసరాగా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వారికి కరెంటు బిల్లు ఏడు వందల ఇరవై రూపాయల దాకా రెండు వందల యూనిట్లకు సుమారుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు రెండు వందల యూనిట్లకు వర్తిస్తుంది అంతేకాకుండా మరి ఐదు వందల యూనిట్ వారికి పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయల వరకు కూడా వారికి అదనంగా మనము అందు సహకరించినట్లు అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ మరి చేనేతలకు మరి అదే కాకుండా ఎన్నికల సమయంలో మనం మాట ఇచ్చాం ఆ మాట ప్రకారం యాభై సంవత్సరాలకే నాలుగు వేలు పెన్షన్ అన్నాం మరి ఆ నాలుగు వేల పెన్షన్ కూడా మేము యాభై సంవత్సరాలకి అందజేస్తున్నాం గతంలో అయితే మూడు వేలే వచ్చేది మూడు వేలు కూడా ఐదు సంవత్సరాలు అయింది ఆ పెన్షన్ పెంచడానికి మూడు వేలు ఉన్నింది మరి మనం ఎన్నికల సమయంలో మాట చెప్పినట్లుగా మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ యాభై సంవత్సరాలకే చేనేతలకు అందజేస్తున్నాం అంటే అదంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు మరి మనం చేనేతలకు ఆసరాగా ఉన్నట్టే మరి దానితో పాటు ఉచిత విద్యుత్ కూడా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అమలు పరుస్తున్నాం అని కూడా తెలియజేస్తూ పెన్షన్లు కూడా సుమారుగా తొంభై తొంభై వేల మందికి నాలుగు వేల పెన్షన్ కూడా చేనేతలకు అందజేస్తున్నాం తెలియజేస్తూ మరి అంతేకాకుండా మరి చేనేత రంగ అభివృద్ధికి కూడా కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తున్నాం ఆప్కో ద్వారా కూడా చేనేత సహకార సంఘాలకు ఈ మధ్య కాలంలోనే సుమారుగా ఏడు కోట్ల రూపాయలు బకాయిలు కూడా చెల్లింపు చేశాం క్రిప్ట్ ఫండ్ కూడా ఒక కోటి అరవై ఏడు లక్షలు త్రిప్ట్ ఫండ్ కూడా అందజేశామన్న విషయం కూడా తెలియజేస్తూ దానితో పాటు ఎన్ఎస్డిసి ఫిఫ్టీన్ పర్సెంట్ సబ్సిడీ కూడా రాయితీ కూడా అందజేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం మరి నేతలకు ఇచ్చే ప్రాసెసింగ్ ఛార్జ్లు కూడా అంటే వేతనం కూడా పెంచామనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి వారికి ఎగ్జిబిషన్స్ కూడా ఏర్పాటు చేశాం ప్రతి నెల ఒక చోట చేనేతలు తయారు చేసిన వస్త్రాలను ఎగ్జిబిషన్స్ ద్వారా కూడా వారు అమ్ముకునే విధంగా ప్రోత్సాహకరంగా కూడా ఏర్పాటు చేశాం ప్రతి ప్రతి నెల ఒక చోట ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడం కూడా జరిగింది అంతేకాకుండా మరి చేనేతలు తయారు చేసిన వస్త్రాలను ఒక చోట అమ్ముకోవడానికి అదే విధంగా కాకుండా మరి వాళ్లకు బైబ్యాక్ చేసుకోవడానికి కూడా కొన్ని ప్రైవేట్ కంపెనీలతో కూడా మరి మనం ఆర్డర్స్ ఇప్పించడం కూడా జరుగుతుంది మరి చేనేతలకు వారికి లేటెస్ట్ డిజైన్స్ కి అప్డేట్ కావడానికి అంటే ట్రెండ్ ఏ విధంగా జరుగుతుందో దానికి వాళ్ళకు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతో కుట్టించి కూడా బైబ్యాక్ కూడా చేయిస్తున్నాం విషయం కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఎమ్మిగినూరు రాయదుర్గం మైలవరం మరి పాముడు టెక్స్టైల్ పార్కులు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ మంగళగిరిలో మెగా టెక్స్టైల్ పార్క్ కూడా నిర్మిస్తున్నామన్న విషయం తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి ధర్మవరంలో కూడా ముప్పై కోట్ల రూపాయలతో మెగా క్లస్టర్ కూడా నిర్మాణం జరుగుతూ ఉంది మరి పిఠాపురంలో కూడా మెగా క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నామన్న విషయం కూడా తెలియదు రాష్ట్రంలో మరి అంతేకాకుండా చిన్న క్లస్టర్లు చిన్న క్లస్టర్లు కూడా సుమారుగా పదకొండు కోట్ల రూపాయలతో పది క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా నిజంగానే ఈ మధ్య కాలంలోనే మరి రెడీ ఓపీ అవార్డులు కూడా మన ఏపీకి తొమ్మిది అవార్డులు కూడా వచ్చి అందులో నేషనల్ అవార్డు కూడా మనకు రావడం నిజంగా చాలా గర్వంగా ఉందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి విశాఖలో కూడా ఐదు ఎకరాల్లో నూట డెబ్బై రెండు కోల్ కోట్ల రూపాయలతో యూనిటీ మాల్ కూడా నిర్మిస్తున్నాం అనే విషయం పనులు కూడా మొదలయ్యన్న విషయం కూడా తెలియజేస్తూ చేనేతలకు అండగా ఉండే కుటుంబం అండగా ఉండే కుటుంబం కూటమి కుటుంబం అని కూడా తెలియజేస్తూ మరి అంతేకాకుండా బీసీలు వాళ్లకు సూర్యగారికి కూడా ఏదైతే సూర్యగారి అందరికీ సూర్యగారి కోసం కూడా మరి వారు ఎవరైతే సూర్యగారి ఏర్పాటు చేసుకుంటారో వారికి ఇరవై వేల రూపాయలు అదనంగా సబ్సిడీ కూడా కూటమి ప్రభుత్వం అందజేస్తా అన్న విషయం కూడా తెలియజేస్తూ చేనేతలకు ఎల్లవేళలా అండదండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం తిరుపతి లడ్డు తిరుపతి లడ్డులో నెయ్యే లేదని తేల్చేశారు కదండి జంతువు లేదన్నందుకనే ఫస్ట్ నెయ్యే లేదారు కదా అనేది పామాయిల్లో తయారు చేసి పామాయిల్ తో తీసుకొచ్చి కెమికల్ కలిపి నెయ్యి అన్నారు అక్కడ కూడా ప్రజల సొమ్ముతోనూ హిందూ మనోభావాలతోనూ ఈరోజు ఏ విధంగా దెబ్బతీశారో మనం చూసాం అంతేకాకుండా మద్యాన్ని కల్తీ చేశారు ప్రాణాలతో ఆడుకున్నారు మరి అదే విధంగా ఏది చూసినా కల్తీని మనం చూసాం ఇప్పుడు మళ్ళీ డబ్బుల కోసం మరి వెంకటేశ్వర స్వామి ఎంతో పవిత్రంగా చూసే వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కూడా కల్తీ చేయడం అదే మరి కల్తీ చేసి ఈరోజు మరి అంత అక్రమంగా సంపాదించుకుంటున్నారంటే ఇంక ప్రజలు ప్రజల్ని ఏ విధంగా వాళ్ళు భ్రమ పెట్టాలో కూడా మనం చూస్తూనే ఉన్నాం ఇంక ఎక్కువగా మాట్లాడేది వీళ్ళు సిట్ట చెప్పింది మరి అన్ని తెలుసు ఇంకా ఇంకా మేము ఏదో చేయలేదు మేము ఇంకా నీతి పొరులమే మా పేరు పెట్టద్దన్నారు మరి వాళ్ళే ఎవరిని అడిగారు మనం ఇవన్నీ చూసాం మరి చెత్తం తర్పంతో చేసుకుంటూ పోతుంది ఇంకా నివేదిక ఎవరు చెప్తున్నారు సార్ సిట్ ఏం చెప్పిందండి వాళ్ళే కదా అడిగింది ఏం సార్ నెయ్యి లేకపోతే నేను అనేది ఏమంటే వాళ్ళే సిబిఐకి అడిగారా సిట్టికి వాళ్ళే అడిగారా వాళ్ళే అడిగారు జగన్మోహన్ రెడ్డి గారే అడిగారు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పి చేయించారు మరి నెయ్యలేకపోతే ఇంక మేము చెప్పేది ఏమంటే పూర్తి నెయ్యలేదని కూడా చెప్పారు కదా వాళ్ళు పూర్తి పామాయిల్తో కెమికల్స్ కలిపి తయారు చేశారు అనే విషయం అందరికీ తెలిసిందే కల్తీ జరిగింది వాస్తవం అని కూడా నిర్ధారణ జరిగింది కదా ఏది వదిలిపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఏది వదలలేదు కల్టీ మతి మమ్మీ జనాలు ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు పాస్బుక్లతో దోచుకున్నారు ఈరోజు మళ్ళీ ఈరోజు భూ కబ్జాలు చేశారు ఇండస్ట్రీలు తరిమి కొట్టారు వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు కల్టీ కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓకేనా